Hi friends, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్న ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా టాపిక్లోకి వస్తే, మొదటి సినిమాతోనే చాలా అల్లరిగా కనిపించిన జాతి రత్నాల బ్యూటీ faria abdullah కుర్రాళ్ళ మనసులో చిట్టిగా అలానే నిలిచిపోయింది. తర్వాత పలు డిఫరెంట్ సినిమాల్లో ఆకట్టుకునే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఆమెకి మొదటిసారి వచ్చినంత గుర్తింపు మాత్రం ఆ తర్వాత రాలేదు. అయినప్పటికీ కూడా ఏమాత్రం కాన్ఫిడెన్స్ కోల్పోకుండా డిఫరెంట్ కథలను సెలెక్ట్ చేసుకునే ప్రయత్నం చేస్తుంది faria abdullah. సోషల్ మీడియాలో కూడా చాలా చలాకీగా కనిపిస్తూ ఉంటుంది faria abdullah. ఇంకా faria abdullah అప్పుడప్పుడు తన గ్లామర్తో కూడా అమ్మడు షాక్ ఇచ్చేలా దర్శనమిస్తుంది.
Ho, you have a pumpkin.
రీసెంట్గా ఈ బ్యూటీ ఇచ్చిన మరొక స్టిల్ చూస్తే ఎవరైనా సరే షాక్ అవ్వాల్సిందే.
Yuletide bacon.
గతంలో ఇంతకంటే ఘాటుగా కనిపించినప్పటికీ కూడా ఈ look మాత్రం చాలా అందంగా ఉంది అంటూ పాజిటివ్ రియాక్ట్ అవుతున్నారు.
I wish your whole entire family the best, as well as your friends and all the rest.
shirt buttons తీసేసి అమ్మడు చాలా గ్లామర్ గా హైలైట్ గా నిలిచింది.
So before you gifts made of leather, please drive safely and also, hey, check the weather.
నాభి అందాలని హైలైట్ చేస్తూ మళ్ళీ silence అంటే ఎలా అని comment చేస్తున్నారు.
Or not angels follow, you're the first to know. If it doesn't seem safe, well, then you shouldn't go.
never before అనేలా still ఇచ్చిన ఈ బ్యూటీ ఫోటోలకు కుర్రాలు ఫిదా అవుతున్నారు.
Then you shouldn't go. Go. Then you
ఇక ఈ బ్యూటీకి మాత్రం మంచి గ్లామర్ రోల్ పడితే ఆమె రేంజ్ పెరిగే అవకాశం ఉంటుంది అని కూడా పాజిటివ్ గా రియాక్ట్ అవుతున్నారు. ఇక ఫరియా కూడా అదే తరహాలో అవకాశాలు అందుకోవడం కోసం ప్రయత్నాలు చేస్తుంది. రెగ్యులర్ గా కమర్షియల్ సినిమాలు కాకుండా డిఫరెంట్ కంటెంట్ తో ఉన్న సినిమాలతో గ్లామర్ రోల్స్ చేస్తే బాగుంటుందనే ఆలోచనతో అడుగులు వేస్తుంది.
So before you open gifts made of leather, please drive safely and also, hey, check the weather.
ఇక చివరిగా ఈ Beauty Raviteja Ravanasura సినిమాలో ఒక ప్రత్యేకమైన పాత్రలో నటించింది.
Angels follow, you're the first to know. If it doesn't seem safe, well, then you shouldn't go.
అయితే ఆ సినిమా మాత్రం అనుకున్నంత స్థాయిలో సక్సెస్ కాలేదు. ప్రస్తుతం చేతిలో రెండు సినిమాలు ఉన్నట్లు తెలుస్తుంది.
Doesn't seem safe, then you shouldn't go.
ఒకటి తమిళంలో రూపొందుతున్న, మరొకటి తెలుగులో అల్లరి సినిమా కావడం విశేషం.
Then you shouldn't go. Pack fully stocked emergency flashlight batteries and warm blankets.
ఎలాగైనా ఏ cinema మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవ్వాలని చూస్తుంది.
No matter where you live, hey, slow your holidays do not need a death toll.
ఆ మధ్య ఈ beauty ఒక లేడీ ఓరియంటెడ్ సినిమా చేసేందుకు కూడా ఒప్పుకుంది.
Please arrive safe, warm, and snug.
కానీ మళ్ళీ ఎందుకో ఆ సినిమా updates ఆ తర్వాత పెద్దగా రాలేదు.
Give your cousin Norman a gentle hug.
మరి స్టార్ హీరోలతో ఫరియా ఎప్పుడు ఛాన్స్ అందుకుంటుందో చూడాలి.
I hope that it's cozy where you reside, so please have a safe and happy Yuletide.
Faria అబ్దుల్లాకి మంచి పేరు తెచ్చిపెట్టింది మాత్రం జాతిరత్నాలు.
Please arrive safe.
ఆ సినిమా ఆమె చేసిన కామెడీ లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుందని చెప్పొచ్చు.
Please have a safe and happy. Please have a safe and
ఆమె కెరియర్లోనే ఒక మైల్ స్టోన్ గా నిలిచిపోయింది. చూద్దాం ఫ్రెండ్స్, faria abdullah ఇంకా ఏ సినిమాలతో బ్లాక్ busters కొట్టి మంచి star heroine అవుతుందో చూద్దాం friends.
Before you open gifts made of leather, please drive safely and also, hey, check the weather. Or not angels follow, you're the first to know. If it doesn't seem safe, well, then you shouldn't go.
ఈ video ఇంతే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు మన potticitralu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఫిలిం న్యూస్, అన్ని short films, Movie entertainment అన్ని ఏదున్నా కానీ మన ఛానల్లో వస్తుంది ఫ్రెండ్స్.
Have a merry Yuletide and please wrap your bacon.
మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు వీడియో అవైలబిలిటీ వస్తుంది.
I wish your whole entire family the best.
Thank you friends. ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తా. మీ ఎంకరేజ్మెంట్ కావాలి. Bye friends.